Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Police అంటే సమాజంలో గౌరవప్రదమైన వృత్తి. 24 గంటలు కష్టపడే తత్వం వారిది. అంతేకాకుండా లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేస్తారు కూడా. తమ దగ్గరకు వచ్చిన ప్రజల కష్టాలను తెలుసుకొని సత్వర పరిష్కారం కోసం పనిచేస్తారు. ఇంతటి గొప్ప ఉద్యోగంలో ప్రజలకు సమాజంలో మూఢనమ్మకాలపై అవగాహన కల్పించాల్సింది పోయి పోలీసులే మూఢనమ్మకాలను ప్రోత్సహించిన ఘటన నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలంలో చోటు చేసుకుంది. అసలేమైంది, పోలీసులు ఏం చేశారో ఇప్పుడు తెలుసుకుందాం. నల్గొండ జిల్లా చెరువుగట్టు ఆలయం హైదరాబాద్ కు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. శక్తివంతమైన శివాలయం. ప్రజలు ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున రాత్రి ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఆ రోజున గుట్టలో బస చేస్తారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు కాబట్టి ఈ ప్రదేశం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు భక్తులు. గుండం సేవలో స్నానం చేస్తే పాపాలు మాయమవుతాయని ప్రజలు నమ్ముతారు. వివాహం కాని వారు, సంతానం కోసం ప్రయత్నించేవారు శివుడిని నమ్ముతారు. అందువల్ల చుట్టుపక్కల గ్రామాల వారు కూడా పెద్ద ఎత్తున చెరువుగట్టును సందర్శించి మొక్కులు చెల్లించుకుంటారు. చెరువుగట్టు ఆలయం దిగువన పార్వతమ్మ ఆలయంలో కూడా ఉంది. ఇదిలా ఉంటే ఈ జాతరలో తెలంగాణ పోలీస్ సిబ్బంది వేడివేడి అగ్నిగుండంపై చెప్పులు లేకుండా నడుస్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. నార్కెట్పల్లి మండలం వార్షిక చెరువుగట్టు జాతరలో భాగంగా యూనిఫామ్ ధరించి సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి జాతర ఉత్సవాల సందర్భంగా భక్తులు అగ్నిగుండాలపై నడిచే ఆచారం ఉంటుంది. ఎన్నో ఏళ్లుగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది కూడా. అయితే సాధారణ భక్తులతో పాటు పోలీసులు కూడా నిప్పులపై నడవటం ప్రస్తుతం వైరల్ అయింది. ఈ ఘటనకు తమ శాఖకు ఎలాంటి సంబంధం లేదని తెలంగాణ పోలీస్ శాఖ స్పష్టం చేశారు.